సరే, మూకశంకరులు అమ్మవారి యొక్క కనుబొమలు చూస్తూ చెప్తున్నారు ఏమని? అమ్మా, నీ ముఖము ముఖములా కనపట్టలేదు, నీ ముఖము చూస్తే కాంతి సముద్రములా కనపడుతోంది. కాంతి సముద్రంలా ఉంటే అది అమ్మవారి యొక్క ముఖంట. సముద్రం అనేటప్పటికీ మీరు ఆలోచించండి, సముద్రం గాంభీర్యమునకు చిహ్నం. సముద్రంలో ఎప్పుడూ కెరటములు లేచి పడుతుంటాయి. బయట పెద్ద కెరటాలు ఉంటాయి, లోపల చిన్న చిన్ని కెరటాలు ఎప్పుడూ కదులుతుంటాయి, ఎప్పుడు ఏదో ఘోషగా ఉంటుంది. నిత్య చైతన్యమునకు సముద్రము ఆలవాలమై ఉంటుంది. అలా ఆ కన్నులను ఆ సముద్రాన్ని నమ్ముకుని ఎంతమందో ఉంటారు. ఆ సముద్రం అడుగున పగడాల దగ్గర నుంచి అన్నీ దొరుకుతాయి. అందుకే మూకశంకరులు అన్నారు, ఓష్టప్రభాపటల విద్రుమముద్రితేతే. అమ్మా, నీ ముఖమనేటటువంటి కాంతికి అడుగున పగడముల కాంతితో కూడిన నీరు కనపడుతోంది అన్నారు. అంటే ఎర్రటి వస్తువు కింద ఉందనుకోండి, పైన నీళ్లు కూడా కొంచెం ఎర్రగా ఉన్నట్టు కనపడతాయి. అంటే ఆ సముద్రపు లోతుకెళ్ళిన వాడికే పగడం ఉన్నటువంటి నీరు ఎర్రగా ఉందని కనపడుతుంది, పై పైన చూసిన వాడికి నీలం సముద్రమే కనపడుతుంది. అంటే ఇప్పుడు అంత దర్శనం చేసినటువంటి మూకశంకరుల నోటి వెంట వస్తోంది ఆ శ్లోకం. ఆయన అంటున్నారు, అమ్మా నీ ముఖమనేటటువంటి కాంతి సముద్రంలో పగడములు కనబడుతున్నాయి. ఏదా పగడం? ఓష్ఠ, నీ కింది పెదివి ఎర్ర పెదివి పగడంలా మెరిసిపోతోంది కాంతితో, కాబట్టి పగడాలున్నాయి సముద్రంలో. భ్రువల్లి వీచి సుభగే ముఖకాంతి సింధౌ, నీ ముఖకాంతి అనబడేటటువంటి సముద్రంలో భ్రూవల్లి వీచి ఈ కనుబొమలనేటటువంటి తరంగములు పైకి లేచి పడుతున్నాయి. ఎందుకని? పిల్లల కష్టాలు చూసినప్పుడు భ్రువౌ భుగ్నే, అయ్యో వీళ్ళకి ఎప్పుడు పోతుంది భయం, నా వంక చూస్తే చాలు పోగొడతాను. రెండు, ఏమండి అసలు భయం లేకుండానే చేయొచ్చుగా. భయం లేకుండా చేస్తే అమ్మవారి వైపు తిరిగి అమ్మవారికి నమస్కరించి భయం పోగొట్టుకున్న తృప్తి మీకెప్పుడు వస్తుంది అసలు? ఆ ఆనందం కలగాలంటే ఆవిడ వంక చూడాలి, అప్పుడు కదా ఆ తృప్తి, ఆ ఆనందం. కాబట్టి ఇప్పుడు భ్రూవల్లి వీచి సృష్టి స్థితి లయ అనుగ్రహం తిరోధానం జరుగుతున్నాయంటే ఆ కనుబొమలు లేచి పడుతున్నట్లేగా. కాబట్టి పైకి లేచి పడే ఆ కనుబొమలే ఆ కాంతి సముద్రమునందున్నటువంటి కెరటములు. ఎలాగ నిజంగా ఎంత తత్వదర్శనం చేశారో చూడండి మూకశంకరులు అని ఆయన అంటారు. కామాక్షి వారిభరపూరణలంబమాన కాలాంబువాహ సరణిం లభతే కటాక్ష.
కటాక్షము అన్న మాటకు అర్థం ఏమిటంటే ఇలా చూసిన చూపుని కటాక్షం అనరు. ఇలా చూసిన చూపు మనం తట్టుకోలేం కూడా. అమ్మవారు అనుగ్రహించాలంటే కటాక్షమును మన యందు వర్షిస్తుంది. కటాక్షము అంటే కడగంటి చూపు. అందుకే శంకరాచార్యులు వారి సౌందర్యలహరి చేస్తే కటాక్ష వీక్షణ ఐశ్వర్య అంటారు. కటాక్ష వీక్షణమే ఐశ్వర్యం. కటాక్షం అంటే ఇలా చూడక్కర్లేదు, ఎప్పుడూ గమనించడం. ఈ వస్తువుని జాగ్రత్తగా చూసుకోవాలి అనుకుంటే ఏం చేస్తాం? ఇప్పుడు నాకు ఈ పూలదండ మీద చాలా నచ్చింది అనుకోండి, ఉపన్యాసం చెప్తూ చెప్తూ ఇది ఉందో ఎవరన్నా పట్టుకుపోయారో అనుకున్నాను అనుకోండి, ఇలా చూస్తూ చూస్తూ అలా ఒకసారి చూస్తూ ఉంటాను. అలా చూసుకుంటున్నాను అనుకోండి, కటాక్షం ప్రసరిస్తోంది అనమాట. అంటే ఈ కడగంటి చూపుతో చూస్తున్నాను. ప్రత్యేకంగా రెండు కన్నులను ఒక చివరికి తెచ్చి ఆ చివరి నుంచి పడుతున్నటువంటి లేశమైన దృష్టి చేత చూడడంలో నిజమైన నా ప్రేమ ఉంది. ఇలా చూడడంలో యాదృచ్ఛికమైన చూపు ఉంది. ఒక్కొక్కసారి సభకి ఎవరొచ్చారో కూడా గుర్తుండదు, లోపల విషయం మీద గుర్తుంటుంది. ప్రత్యేకం చూస్తున్నాను అనుకోండి, వెతికి ఆ ఇష్టమైన వస్తువు ఉందనుకోండి, ఇలా చూస్తున్నా అనోసారి అలా అలా చూసుకుంటూ ఉంటాం. అలా చూసుకుంటుంటే కటాక్షం అన్నమాట. కడగంటి చూపులు పడుతున్నాయి. ఆ కడగంటి చూపు ప్రేమకి చిహ్నం. ఈ కడగంటి చూపు ఏమిటో తెలుసా అమ్మా? నీ కారుణ్యాన్ని మాకు పట్టుకుని వచ్చేటటువంటి మేఘం వేళ్లాడుతోంది ఆ రూపంలో అన్నారు మూకశంకరులు. నువ్వు ఇలా అన్నప్పుడల్లా మా మీద వచ్చి పడేటటువంటి కారుణ్యమనేటటువంటి నీటితో కూడిన మేఘం అది ఎందుకు ఇక్కడ వేలాడుతోంది చివర అంటే, ఈ కళ్ళల్లో ఉన్న కాంతి దీప్తి మమ్మల్ని రక్షించగలిగిన శక్తిని అది తాగి పట్టుకొచ్చి ఈ చివరి నుంచి మా మీద వర్షిస్తుంది. మేఘం ఎంత అపేక్ష లేకుండా వచ్చి వర్షిస్తుందో నీ కటాక్షం అనేటటువంటి మేఘం కూడా మా మీద అలాగే వర్షిస్తోందమ్మా. అందుకని నీ కనుబొమలు అందులో నిత్య చైతన్యమునకు సూచికలై పైకి లేచి పడుతున్నటువంటి తరంగములు అన్నారు. ఒక్కొక్క మహానుభావుడు ఒక్కొక్కలా దర్శనం చేసి తరించిపోయారు. కాబట్టి ఏ కోణంలో చూసినా అమ్మవారి యొక్క కనుబొమల దర్శనం మీ భయమును పోగొట్టగలిగినటువంటి శక్తి కేంద్రములు. కాబట్టి భువన భయ భంగవ్యసనిని అటువంటి తల్లి కనుబొమలను మనస్సునందు దర్శనము చేసి చరితార్థులమయ్యేటటువంటి అనుగ్రహాన్ని నిర్హేతుక కృపగా ఆ తల్లి మన యందు వర్షించుగాక. ఈ అమ్మ యొక్క గొప్పతనం ఏమిటో తెలుసా అండి? లోకంలో దయ అనేటటువంటి గుణం అనేక చోట్ల కనపడుతుంది. అనేక చోట్ల కనపడినా దయని పుచ్చుకునేటప్పుడు మీకు ఎంత కాదన్నా కించిత్ చిన్నతనం అనేటటువంటిది ఉండే అవకాశం ఉంటుంది. నన్ను ఒక మహాత్ముడు ఫీజు కట్టి చదివించవచ్చు. అంటే ఒక ఉదాహరణకి చెప్తున్నానంటే, నేను ఇప్పుడేం చదువుకోను, చదువుకోవట్లేదు, నాకు ఎవరూ ఫీజు కట్టట్లేదు, అది వేరు విషయం. కానీ ఉదాహరణకి చెప్తున్నాను, వేరొకరి మీద ఎందుకు పెట్టాలంటే ఉదాహరణని. కానీ ఆయన నన్ను ఎంత ఉదారంగా చదివిస్తున్నా, ఫీజు కట్టండి అని నోటీస్ ఇచ్చినప్పుడు నేను ఆయన దగ్గరికి వెళ్ళి, సార్ నేను మళ్ళీ ఫీజు కట్టాలండి, అందుకని 23,000 రూపాయలు మీరు ఇచ్చేస్తారా అని అడగడానికి నేను వెళ్ళి వాళ్ళ ఇంటి ముందు నించున్నప్పుడు ఆయన బయటకు వచ్చి, రేపు రావయ్యా తీసుకెళ్ళిపోదు కానివి, బాగా చదువుకుంటున్నావా అని అడిగితే, ఆ మరునాడు మళ్ళీ నేను 23,000 రూపాయలు తీసుకోవడానికి వెళుతున్నప్పుడు నాకు ఒక చిన్నతనం ఉంటుంది. అందరిలాగా నేను ఎందుకు నా డబ్బులు నేను కట్టుకోలేకపోయాను, ఇలా చెయ్యి చాపి పుచ్చుకోవలసినటువంటి స్థితి నాకు ఎందుకు వచ్చింది అని ఒక చిన్న, ఎంత కాదన్నా ఎంత ఉదారుడై ఒక కొడుక్కిచ్చినట్టే ఆయన ఇచ్చి, నువ్వు ఎవ్వరికీ చెప్పక్కర్లేదయ్యా, మీ డబ్బులే అని చెప్పి వెళ్ళి కట్టుకోనాన్న, నువ్వు వృద్ధిలోకి వస్తే చాలు, మీ తండ్రి చేసిన ఉపకారం అటువంటిది మా కుటుంబాలకి, ఇది మీ తండ్రి డబ్బే అనుకో అనుకుని ఇచ్చిన మీకు తండ్రి కీర్తి పట్ల సంతోషం ఉన్నా అయ్యో చెయ్యి చాపేనే అని చిన్నతనం ఉంటుంది. కానీ మీరు చూడండి, లోకంలో దయని పుచ్చుకున్నవాడు దయని అందించినవాడు ధన్యులయ్యేది ఒక్క సందర్భంలోనే. ఎక్కడో తెలుసా అండి? ఆ ప్రొవెర్బ్స్ ఇంగ్లీష్లో ఉండొచ్చు, కానీ ఎంత గొప్ప మాట అన్నారంటే, the quality of mercy is not stressed, it is twice blessed, it blesses him that gives and him that takes. ఒక్క అమ్మ విషయంలో మాత్రం ఎక్కడైతే దయ ఇయ్యబడుతోందో అక్కడ చిన్నబుచ్చుకోవలసిన అవసరం ఉండదు. ఎవడు పుచ్చుకున్నాడో వాణ్ణి చూసి ఇచ్చానన్న గర్వంతో దయ ఇయ్యబడదు. ఆ స్థానం శ్రీమాత. ఎందుకని ఎన్ని తప్పులో మన దగ్గర ఉన్నాయి, ఎంత దయయో అమ్మ దగ్గర ఉంది. మీరు లెక్క వేసి చూసుకోండి, పుట్టడం దగ్గర నుంచి తప్పులన్నీ మనవి, దయంతా అమ్మది. రోజు నేను చెప్పక్కర్లేదు, మీకు తెలుసు ఎన్ని తప్పులో చిన్నప్పుడు, అన్నీ అబద్ధాలే, అన్నీ తప్పులే. ఇంత తప్పుడు బతుకుని కడుపులో పెట్టుకుంది, ఎవ్వరికి పక్క వాళ్ళకు కూడా చెప్పలేదు కొడుకు చులకనైపోతాడని. ఇంత కడుపులో పెట్టుకుని కొడుకు వృద్ధిలోకి రావాలని నా పట్ల దయని చూపించి అన్నం పెట్టిన అమ్మ, తండ్రి కొట్టేసి వీడికి అన్నం పెట్టకు అని తలుపేసేస్తే, నాన్నగారు నిద్రపోయిన తర్వాత తలుపు తీసి నన్ను తీసుకొచ్చి బింకంతో అన్నం తిననని కూర్చుంటే, తను కళ్ళనీళ్లు పెట్టుకుని దయతో నాకు అన్నం పెట్టిన అమ్మ నాలో పరివర్తనని తీసుకొచ్చింది, నన్ను మార్చింది, నేను వృద్ధిలోకి వచ్చేటట్టుగా చేసింది. ఆ ఇచ్చిన ప్రకటించిన దయ వలన ఆవిడికి తరిగిపోలేదు. ఆ దయని పుచ్చుకున్న నేను కుమిలిపోవలసిన అవసరం లేదు. ఇచ్చిన దయ, పుచ్చుకున్న దయ బాగా ఇంకా గుణింపబడి రెండు సార్థకత పొందేది ఎక్కడైనా ఉంటే లోకంలో ఒక్క అమ్మ దయచేత ప్రకాశించినటువంటి కొడుకునందే. అమ్మ దయ అర్థమైతే నువ్వు ఎప్పటికీ తప్పుడు కొడుకువి కాలేవు. అందుకే పోతన గారు ఒక్క తీర్పు చెప్పారు, చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నొవ్వంగ హరికీర్తి నుడువడేని, దయయు సత్యంబులునుగా తలపడేని, కలుగనీటికి తల్లుల కడుపు చేటు. కాబట్టి లోకంలో అమ్మకే ఇంత మర్యాద ఉంటే ఇన్ని లోకాలను కన్న అమ్మ ఆ శ్రీమాత ఎంత గొప్పదై ఉండాలి అని అంత గొప్ప అమ్మ గురించి, అమ్మ యొక్క దయా విశేషం గురించి మనకి లోకంలో ఆ లలితా సహస్రనామంలో వశిన్యాది దేవతలు ఆ అమ్మ వైభవాన్ని కీర్తనం చేస్తారు. అయితే చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఇంత పెంచి పెద్ద చేసినటువంటి అమ్మకి నమస్కారం చేయకపోతే పీడాపోయేది. అంత గొప్ప అమ్మ వైభవం చెప్తుంటే ఆవలింత రావడానికే సిగ్గుపడాలి మనం. ఆ ఆవలింత 100 మందికి వినబడేటట్టు ఆవలించిన వాడు సభలో ఏమనుకోవాలి? అటువంటి వాణ్ణి కూడా క్షమించగలిగిన శ్రీమాత అమ్మవారని అమ్మవారి గురించి పెద్దలంటారు. అంతటి వైభవం ఉన్న తల్లి శ్రీమాత. అటువంటి తల్లి యొక్క వైభవం వశిన్యాది దేవతలు కీర్తనం చేశారు. కాబట్టి ఇవాళ నేను ఆ శ్రీమాత అన్న నామాన్ని మాత్రమే వ్యాఖ్యానం చేయగలిగి.